రాని పని రాలేదు అని అనేసి ఊరుకోవడం కన్నా దాన్ని ట్రై చేసి సూపర్ హిట్ అయినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా! నేను ఈ మాట ఎందుకు అన్నానంటే, నేను ఎప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ కానీ బిఫోర్ మ్యారేజ్ కానీ ఎప్పుడు ragisangati అనేది అయితే ఇంట్లో ప్రిపేర్ చేయలేదు. కానీ ఈ రోజు కొంచెం ధైర్యం తెచ్చుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. అదేంటక్క ragisangati చేయడానికి కూడా ధైర్యం ఉండాలని మీరు అనుకోవచ్చు. రాగి సంగటిని ఎలా పడితే అలా చేస్తే టేస్ట్ అయితే అస్సలు బాగోదు, తినాలనిపించదు. రెగ్యులర్గా తినే వాళ్ళకైతే పర్లేదు, కానీ కొత్తగా ట్రై చేసిన వాళ్ళకైతే అసలు నచ్చదు కదా. నేనైతే బిఫోర్ మ్యారేజ్ నా కాలేజ్ డేస్లో అయితే ఫ్రెండ్స్తో వెళ్ళి ఒక 2-3 టైమ్స్ అయితే తిన్నాను. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. బట్ మా హస్బెండ్ విషయానికి వచ్చేసి తనైతే ఇప్పటికొచ్చి ఎప్పుడూ ట్రై చేయలేదంట. రీసెంట్గానే ఒక 2 మంత్స్ నుంచి అనుకుంటున్నారంట ragisangati mutton curry try చేయాలని. ఇంకా నేను ఈరోజు లక్కీగానే ఇలా చేస్తాను అని చెప్పిన వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా ప్రాసెస్ విషయానికి వచ్చేసి ఫస్ట్గా నేను చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో గ్లాసుడు రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. రాగి సంకటికి రేషన్ బియ్యం అయితేనే చాలా బాగుంటుంది. అంటే నార్మల్ రైస్ కూడా యూజ్ చేయొచ్చు. ఈ రేషన్ బియ్యం అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాకు తెలిసి అందరూ కూడా రేషన్ బియ్యంనే యూజ్ చేస్తారని అనుకుంటున్నాను. బియ్యంని శుభ్రంగా వాష్ చేసి బియ్యం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో 7 to 8 glasses వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టి ఒక 6 to 7 whistles అయితే రానివ్వాలి. కుక్కర్ ఎక్కువ విజిల్స్ వేయించడం వల్ల రైస్ అనేది బాగా మెత్తగా అయితే కుక్ అవుతుంది. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని సిమ్లో ఒక 5 మినిట్స్ అయితే ఉంచాలి. తర్వాత మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక 2 కప్స్ అయితే మనం రాగి పిండిని కూడా యాడ్ చేసుకొని కలపకుండా సిమ్లో ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే రాగిపిండి ఉండలు కట్టకుండా రైస్తో ఈక్వల్గా అయితే కుక్ అవుతుంది. తర్వాత ఒక పొడవంటి గరిటెను తీసుకొని బాగా అయితే స్మాష్ చేస్తూ బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా ప్రెషర్ పెట్టి కలిపితే అంత బాగా వస్తుంది. లేదు అంటే ఉండలు కట్టేసి బాగోదు, అంత పెద్దగా టేస్ట్ కూడా బాగుండదు. ఇంకా ఫైనల్గా మళ్ళీ సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వారు స్కిప్ చేయండి, బట్ నెయ్యి ఉంటేనే, నెయ్యితో తింటేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే చేతులకు వాటర్ కానీ గీ కానీ అప్లై చేసుకుని ముద్దల్లాగా చేసుకొని మనకు నచ్చిన కర్రీతో తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే ఈ రాగి సంకటిలోకి చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ వీడియో నచ్చిందా? నచ్చితే వెళ్ళే ముందు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends.